సెల్లు హీట్ అవుతుంది సెల్లు.
సీనియర్స్ విభాగంలో రెండవ జత అయినటువంటి ఇక్కడి నుంచి ఉంటది ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ కు. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో దోరశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా కంబై శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్యవారిపల్లి, అనంతపూర్ జిల్లా కంబైన్ జత ఈ జత. 1,00,000 రూపాయల కట్ట కట్ట ఈకేఆర్ గారి కట్ట, విశ్వనాథపురం ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారి కట్ట. కెవ్వ కేక! శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో దోరశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా కమ్మాయి ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగులు. హలో, మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పరా? 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ ఎనిమిదో జత అయిపోవాల్సిందే. అప్పుడే 1,00,000 రూపాయల కట్ట వస్తుంది బయటికి. జాగ్రత్త, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. నా బాక్సుల మీద పడద్దని చెప్పు.
మూడవ జత వారు రెడీ చేసుకోవాలి. ఆ! సమయం లేదని కొల్లేని బండ మజాకన రప్ప రప్ప గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు ఆశావాసి కాదు. అబ్బో. కేకలు! ఆ! గట్టి పోటీ చేస్తున్నాయి, కేకలు కొట్టాలి మిత్రమా! పుష్ప అంటే ఫైర్ అనుకుంటావా? కాదు, వైల్డ్ ఫైర్ తగ్గదని యువతకు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో చెప్పమంటారా? లేదు స్పందన పాశం గట్టిగా విని నాలుగు కేకలు చెప్పాలా? 2 నిమిషాల 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది బద్వేలు దాటి బలి లక్షణంగా కృష్ణపట్నం పోర్టుకే. ఫుల్లలి బొండ మజాకన రప్ప రప్ప కేక. అబ్బో మంటెక్కింది. దయచేసి దూరంగా ఉండాలి. అన్న కొద్దిగా సైడ్ అంటారండి. కేకలయ్యారా మిత్రమా? చివరి సెకండ్. హలో, మీరు సెల్లు ఆఫ్ చేయండి, సెల్లు వాడాకన్నా. ఎందుకు నీకు లైవ్ ఇస్తున్నారు ఇక్కడ? వాయిస్ కట్టేస్తాను చూసుకోవాలి మీరు. ఒక్కసారి నీ సైడ్ లైన్లో దిగితే బ్రేకులు లేని బుల్డోజర్ని లెఫ్ట్ రైట్ టాప్ బాటమా కొడకా, ఎటు పక్క నుండి రేకు పెట్టి గీకినా ఇంచి బాడీ దొరకదు. తొక్కు!
1,00,000 రూపాయల కట్ట కట్ట కట్ట. పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 4 నిమిషాల ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా రికార్డు, తొక్కినారు ఎక్సిలేటర్. అన్నా, మీరు డబ్బాలతో పోసుకుంటే పోసుకోండి, బకెట్లతో మాత్రం పోయొద్దు. ప్లీజ్ అర్థం చేసుకోవాలి. చిన్న డబ్బాలు పోసుకోమని చెప్పండి. ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి మూడడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే కమలాపురం వారి అకౌంట్ లో 1,00,116 రూపాయల కట్ట మీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ ట్రాన్స్ఫర్ సంతకం 6:30 8 అయితే ఈ రోజు రావచ్చు. ఎనిమిదో జత అయిపోవాల్సిందే. గట్టి పోటీ వేస్తున్నాయి, కేకలేయాలా? మంచి హెవీ కాంపిటీషన్ లో పాల్గొంటున్నాయి. చూద్దాం ఏ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? 20 నిమిషాల సమయంలో ఒక్క సెకండ్ కూడా అవకాశం వేయొద్దు. మరి ఆషామాషి కాదు. మొదటి బహుమతి 1,00,116 రూపాయలు. కేకలేయాలా? ఆ, ఆ, ఆ. అబ్బో! వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. తగ్గినని యవ. కేకలేయాలి, విజులు కట్టాలా? మీరొచ్చి విజులు, కేకలు, చప్పట్లు. తక్కిన ఎక్సిలేటర్ ఇంకా మధ్యలో ఆపేది లేదు ఇంకా. ఏ, మీరు తీయొద్దు రోడ్డు. భాస్కర్ రెడ్డి, ఆ మంచి గొలుసు తీయొద్దు చెప్తున్నా. రాడ్డు మీరు తీసుకోండి, నీళ్లు కావాలంటే పోసుకోవాలి. చూడు, నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మేము మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే కమలాపురం వారి అకౌంట్ లో ఉండే 1,00,000 రూపాయల కట్ట కట్ట మీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అవుతుంది. చూసుకోండి మరి. అవకాశం ఎవరు రావద్దు, అవకాశం ఉంది. కేకలేయాలా? అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే లక్ష కట్ట కట్ట. 80 తక్కువ వద్ది. పల్లులి బండ మజాకన అక్షరాశి గారి. మూడవ జత వారు ఎంబీఎస్ఆర్ బుల్స్ మక్కల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లె బయలుదేరి రావాలి. ఇప్పుడు పెట్టారు ఛార్జింగ్ గట్టిగా విజిలేయాలా, కేకలు కొట్టాలా? మట్టగా తొక్కినారు ఎక్సలేటర్. అబ్బా భాష వేట మొదలైంది. పతకండిరా పతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేరు. తుక్కు రేపెత్తున్నారు పో. మామూలుగా కాదు. భాష దీపావళి పటాకులే పటా పటా. ఆ చివర దూరంగా వెళ్ళిపోండి, దగ్గరకు ఉండండి. హలో. ఆహా.
ఆ! ఆహా! ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 3 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 1,00,116 రూపాయల కట్ట కట్ట మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుద్ది, కానీ గ్యారంటీ. వెనకలు ఉన్నారు మంచి మంచి మహానుభావులు, జాగ్రత్త. ఆ! ఆ! కేక! సైడ్ మీరు పక్కన అవకాశం బయట కూడా చెప్తారు బా. కేక! ఈ రౌండ్లో 3 అడుగుల 1 అంగుళము దూరాన్ని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఒకసారి చప్పట్లు విజిల్లు కేకలు పెట్టాలా? ఆశామాషి కాదు మరి పొలాలు బందంటే అట్లుంటది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి భాస్కర్ రెడ్డి. అయ్యా! ఆ! వాషా! తక్కువ 5 నిమిషాలు ఉన్నది సమయం. అట్టంటే మీరు వెళ్ళిపోవాలన్నా మీరు ముందుకు రావాలి ప్లీజ్. సైడ్ రావాలా, లేకపోతే దూరం వెళ్ళిపోవాలి. పుష్ప 2 కాదు, పల్లెల్లో పుష్ప 4 కూడా వస్తుంది. అయ్యా!
కేకలేయాలి. మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు. ఆ! సమయం మీకు 4 నిమిషాలు. అన్నా, మీరు పైకి కావాలన్నా బయట వినాక మాట్లాడుకోండి, వదిలేయండి. లోపల నచ్చొద్దు, బయట వినాక మాట్లాడుకోండి. కేకలేయాలి, విజిల్ కట్టాలి. తక్కినాడు పో మళ్ళా ఎక్సలెంట్. 16 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ! వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె బయలుదేరి రావాలి వారు. కేకలయ్యాల, విజయ్ గట్టాల. ఆ! సమయం 7 2 నిమిషాలు ఉన్నది. ఆ! సరే, కేకలేయండి మరి. విజులు గట్టాల, చప్పట్లు రావాలి. ఆ! అన్నా, మీరు వెళ్ళిపోండి అన్నా, మీరు వెళ్ళిపోవాలి. నీళ్ళు పోసుకొని ముందుకు పోవాలి. ఎనక్కి ఆఖరి ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. ఆ? కేక! కేక! ఆ! సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 20 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 10 సెకండ్లు. రెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా కంబైన్. ఎం రమేష్ బాబు గారు, గన్నవరపు తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత లాగిన దూరము 1400 అడుగులు. అనగా 7 రౌండ్లు పూర్తిగా లాగి రెండవ జతగా వచ్చి ప్రస్తుతానికి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతుంది.